ఇట్లా బ్యానర్లు కట్టుకుంటూ పోతే రేపు ప్రతి వ్యక్తి పైన ఇంకో వ్యక్తి కూడా బ్యానర్ కడితే అప్పుడు ఈ సంస్కృతి ఎక్కడికి పోతుంది? ఆదో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు, ఇట్లాంటి సంస్కృతి లేదు. అయినా బిల్డింగ్ అక్రమ సక్రమానికి తేల్చడానికి న్యాయస్థానాలు ఉన్నాయి కదా, కోర్టులు ఉన్నాయి. అనవసరంగా మీరంతా మీరు బ్యానర్లు కట్టి, ఇంకొకటి ఆ బ్యానర్లో ఉండే వ్యక్తులకు కూడా తెలియజేస్తా ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఆ పార్టీ బీఫామ్ మీద మీరు గెలిచి కౌన్సిలర్లు అయినప్పుడు మీకు తెలీదా అక్రమమా సక్రమమా అని? ఈ రోజు బ్యానర్లో ఫోటోలు వేసుకోవడం ఎంతవరకు సబబు అని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అధికారం మారిండొచ్చు, ఇంకొకరికి అధికారం వచ్చిండొచ్చు, అట్లని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే టౌన్లో ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. ఖచ్చితంగా ఇప్పుడు దీని మీద సమాధానం అవసరము, అక్కడ బ్యానర్లు ఇప్పుడు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
కాదు,
గౌరవం దానికి సంబంధించిన బ్యానర్ అయితే దయచేసిగా తొలగించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మేము మాకేం ఇప్పుడు ప్రతి ఒక్కరు మీద కడుతున్నారు, వాళ్ళు కడుతున్నారు, ప్రతి ఒక్కరు కడుతున్నారు.
అధ్యక్ష సార్,
అది ఏంటంటే నాకేమో సంబంధం ఉందా?
అధ్యక్ష,
అరే
అది
రెగ్యులర్ గా కట్టే బ్యానర్ల గురించి మేము కూడా ఏం మాట్లాడడం లేదు.
ఇప్పుడు ఆ విషయంలో నా మీద ఏం మాట్లాడదు.
ఈ కాంట్రవర్సీకి సంబంధించిన బ్యానర్లను మాత్రం
ఊర్లో ప్రతి ఒక్కరు కడుతున్నారు,
పార్టీకి సంబంధించిన బ్యానర్ అది పార్టీ బ్యానర్ కాదు.
సరే సార్.
ప్రతి పార్టీ వాళ్ళు కడుతున్నారు, ఒక్కరని కాదు.
ఒకటి సార్,
ఆ విషయంలో నాకు సంబంధం ఉండదు, మీరు మీరు చూసుకోండి.
మా గౌరవ అధ్యక్షుల గారి తరపు నుంచి నేను అధికారులను కోరేది ఒకటే, నార్మల్ బ్యానర్ల గురించి మేము మాట్లాడడం లేదు.
అది
సరే, ఈ బ్యానర్ కట్టడం మీకు తెలియకపోవచ్చు, కట్టిన తర్వాత మీరు కళ్ళు మూసుకొని ఏం చేస్తా ఉన్నారు అని అడుగుతున్నాను.
అంటే ఊర్లో ప్రతి ఒక్క బ్యానర్ కడుతున్నారు, ప్రతి ఒక్కరికి అందరికి తీస్తున్నామా?
ఇది సరే సార్. అధ్యక్ష, ఇది అక్రమ కట్టడం అన్నప్పుడు మన మున్సిపాలిటీ, మన టౌన్ ప్లానింగ్ అంతా ఉంది కదా.
అది మీరు చూసుకోండి అన్నారు. అది అక్రమ కట్టడం సక్రమం మీరు చూసుకోండి.
సరే, బ్యానర్ ని తీపిచ్చే కార్యక్రమం మనం ఎందుకు చేయలేదు అని మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు ఊర్లో ప్రతి ఒక్కరు కట్టుకున్నారు, అందరూ కట్టుకున్నారు, మేమేం చేయాలి దానికి?
అవును సార్, రేపు ఒక మనిషిని బట్టలు తీసి ఉత్త న్యూడ్ ఫోటో బ్యానర్లు కడతారు, అప్పుడు కూడా ఊరుకుంటారా
అదే పొలిటికల్ అవుతుందండి. పొలిటికల్ మొత్తం పొలిటికల్గా మీరు ఏం చేసుకుంటున్నారు, నాకేం సంబంధం అది. మీరు మీరు చేసుకుంటున్నారు, అది గవర్నమెంట్ నాకు
అధ్యక్ష? అధ్యక్ష
ఆయన సరిగా రెస్పాన్స్ ఇవ్వట్లేదు కమిషనర్ గారు.
సంబంధం అది.
మైక్.
కాదా, మీరు సార్ రెస్పాన్స్ కరెక్ట్ చెప్పలేదు.
టీపీఓ గారు,
మీరు పై అధికారికి చెప్పండి, ఇది తప్పా కాదా?
ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టడం అంతా తప్పే అండి.
టీపీఓ గారు,
ఫ్లెక్సీలు కట్టడం అంతా తప్పే.
అది
టౌన్లో ఎవరు ఫ్లెక్సీలు కట్టినా తప్పే.
కదా ఇప్పుడు వచ్చింది కదా సమస్య, దాని సమస్య తీసుకోండి.
ఇప్పుడు సమస్య ఇప్పుడు మేము తీసేదని తీస్తాము, అది పొలిటికల్ మా మీద ఎందుకు చెప్తున్నారని చెప్తున్నాను నేను. మేము ఒక అధికారులు అంతే, అధికారం ఒకటే.
సార్, టీపీఓ గారు, మేము అడిగే ప్రశ్న ఏంటి సార్? సార్ టీపీఓ గారు, మేము అడిగే ప్రశ్న ఏమి? ఇది వరకు మీరే ఎదురుండి బ్యానర్లు తీపిచ్చినారు కదా, కొన్ని బ్యానర్లు ఒక సంవత్సరం 2 సంవత్సరాల కిందట ఎవరు తీపిచ్చినారండి బ్యానర్? మేము తీసినామా పోయి? మా పార్టీ కట్టిండేటివి తీసినారు, వేరే పార్టీ కట్టిండేటి ఆ రోజు ఎందుకు తీసినారు?
మీ ఎవరైనా
ఆ రోజు ఎక్కడి నుంచి వచ్చిందండి మీకు అధికారం?
ఇప్పుడు మీరే కాదన్నా, మీరే కాదు, ఊర్లో అన్ని ఎవరు కట్టినా కూడా తీస్తున్నామని చెప్తున్నారు.
మేడం, మీకు తీసే అధికారం ఉందా లేదా బ్యానర్లను?
చెప్పండి సార్, ఆయన కొంచెం మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి.
మేడం మేడం చెప్పండి మేడం, కమిషనర్ గారు మాట్లాడండి మీ గురించి.
సభకు నమస్కారం అండి. ప్రెసెంట్ అయితే ఏ బ్యానర్ అయినా సరే పర్మిషన్ తీసుకొని డెఫినెట్ గా కట్టాలి. ఇది పర్మిషన్ తీసుకున్నారా? మన దగ్గరికి అయితే ఎలాంటి పర్మిషన్ కూడా తీసుకోవడానికి లేదు. సో దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
మేడం యాక్షన్ కాదు మేడం, మేము చెప్పేది వెంటనే ఆ బ్యానర్లో ఏవైతే ఇప్పుడు దానికి సంబంధించిన అందులో టీపీఓ గారు సంతకం చేసిన నోటీస్ కూడా బ్యానర్లో ఉందండి.
వెంటనే తొలగించాలా మేడం?
మీరు సంతకం లేదు, మున్సిపాలిటీకి సంబంధం లేదని ఎట్లా మాట్లాడతారు మేడం?
సంబంధం లేదంటున్నా, లేదని అనట్లేదు.
ఆయన అదే అంటున్నారు కదా మేడం.
అంటే
ఆయన సంతకం చేసిన పేపరే ఉంది బ్యానర్ మీద, మాకు సంబంధం లేదని మున్సిపాలిటీ నుంచి ఎట్లా అంటారు మేడం మీరు?
అట్లా కాదు, బ్యానర్ కట్టడము మనకు సంబంధం లేదు, మన దగ్గరికి రాలేదని అంటున్నారు.
మేడం అబ్జెక్షన్ చేయాలి మేడం, అదే చెప్తా ఉండేది.
కానీ
అదే స్టేటస్ కో ఇచ్చింది కోర్టు. మీకు మీ మున్సిపాలిటీగా విషయం తెలుసు. ఆ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు దాన్ని బహిర్గతం చేసేసి ఎవరికి రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు వాడుకుంటున్నప్పుడు మీరు ఎట్లా ఆలోచిస్తున్నారు?
ఇది రేపు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. ఒక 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 సమస్య కోర్టులో ఉన్నప్పుడు దాని మీద బ్యానర్లు వేయడం కానీ ఎవరైనా మాట్లాడటం జరిగితే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. దీనికి రేపు పొద్దున చట్టపరంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా బాధ్యులు అవుతారు. మీరు బ్యానర్ వేసిన దాని గురించి మేము మాట్లాడటం లేదు. బ్యానర్ వేసిన తర్వాత తీయాలనే ఆలోచన అధికారులు ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నాను నేను ఇక్కడ.
మేము ఒకసారి పరిశీలించి
దాన్ని ఇమీడియట్ గా తీస్తేనే ఈ రోజు మేమందరూ ఈ నుంచి కదులుతాం మేడం. లేదు అని అంటే అందరూ ఇట్లే కూర్చుంటాము. సభ ఎంతసేపు సాగుతుందో సాగనివ్వండి.
సభ ముగిసిన తర్వాత మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
సందీప్ ఒక్కసారి మైక్. దయచేసి ఈరోజు మా అధ్యక్షుల ద్వారా మీడియా ప్రతినిధులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ బ్యానర్ లో మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది. ఇది ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? ఎందుకంటే తెలిసి జరిగేటట్లుంటే ఈ సంస్కృతి మనం ఆహ్వానించవచ్చా? ఒక టౌన్ లో ఇటువంటి సంస్కృతి మనం ఆహ్వానిస్తే రేపొద్దున జరగబోయే పరిణామాలకి ఎవరు బాధ్యతలు చేపడతారు? ఒకవేళ వాళ్ళకు తెలియకుండా జరిగితే తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలా, ఆ బ్యానర్ వేసినటువంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏదైనా ఉంటే అక్రమ సక్రమాన్ని తేల్చడానికి న్యాయస్థానాలు ఉన్నాయి. అందులో అవి జరిగాయి ఇవి జరిగాయని ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు. అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ భవనంలో నుంచి మేము ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాము, ఉన్నాం. అక్కడ జరిగినట్టు మీరు ఎవరైనా నిరూపించండి, అవసరమైతే మేము రాజీనామా చేయడానికి సిద్ధం. కానీ ఎటువంటి ఆధారాలు లేకోకుండా అక్కడ పేకాట జరిగింది, ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకుండే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఆ బ్యానర్లు రిమూవ్ అయ్యే వరకు ఖచ్చితంగా మేమైతే ఊరుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్ష, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఇమీడియట్ గా మనము చెప్పేసి ఆ బ్యానర్లు తీపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అధ్యక్ష మీరు ఆర్డర్ చేయండి అధ్యక్ష, మీరు ఇస్తే తక్షణం తీస్తారు, ఆపడానికి ఎవరు కాదు కదా. మిమ్మల్ని మీరు చేసేదానికి లేదు కదా. చైర్మన్ గా మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష, తక్షణమే తొలగించమని చెప్పేసి.
ప్రెసెంట్ వచ్చేసి మన దగ్గర స్టాఫ్ ఎవరు లేరు, అందరు కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళారు. సో అక్కడ వాళ్ళు ఎవరు తీసుకున్న తర్వాత నేను ఖచ్చితంగా తీపిచ్చేస్తాను. ఆఫీస్లో స్టాఫ్ అందరు కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి డిప్యూట్ అయ్యారు ఉన్నారు, అందరు కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నారు.
అధ్యక్ష, శానిటేషన్ వర్కర్ పెన్షన్ పంచరు కదా అధ్యక్ష. శానిటేషన్ వర్కర్ పెన్షన్ పంచకపోతారు అధ్యక్ష? లేదు కదా అధ్యక్ష. శానిటేషన్ వర్కర్ పిలిపించి తీయమని చెప్పండి అధ్యక్ష.
అధ్యక్ష, దయచేసి మనం కానీ అధికారులు కానీ ఆలోచించాల్సింది ఏంటంటే కొన్ని వేల మంది కార్యకర్తల మనోభావాలకు సంబంధించిన విషయం ఇది, కొంతమంది నాయకులకు సంబంధించిన విషయము. మనమంతా
ఇక్కడ మీరు రాజకీయం గురించి మాట్లాడద్దండి. వాళ్ళ మీ మనోభావాలు ఏంటి అనేది ఇక్కడ చర్చించడానికి లేదు, అది మీరు పర్సనల్గా చెప్పాలి.
అధ్యక్ష మీ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే రేపు ఏ బ్యానర్ కట్టినా కూడా మనం చూస్తూ ఉంటామా?
నేను దీని మీద యాక్షన్ తీసుకుంటాను అంటున్నాను, కానీ నేను పొలిటికల్ గురించి నేను చెప్తున్నాను, ఆన్సర్ దాని గురించి ఇస్తున్నాను.
మేడం, మీరు చెప్పిన విషయానికి మేము కాదనడం లేదు, బట్ బ్యానర్ తీపియాల్సిందిగా ఇప్పుడు ఇమీడియట్ గా కోరుతా ఉన్నాం.
వర్కర్లందరూ పనిలో ఉన్నారండి, మధ్యాహ్నం తీపిస్తాను.
సరే
శానిటేషన్ వాళ్ళే. నేను చెప్తే ఖచ్చితంగా 100% తీపిచ్చేస్తా.
అవును,
బ్యానర్లు అన్నీ ఇప్పుడు వర్కర్లు కూడా పనిలో ఉన్నారు, మధ్యాహ్నం నుంచి వస్తారు, మధ్యాహ్నం నుంచి అన్నీ తీపిచ్చేస్తాను. సాయంత్రం లోపల ఏ బ్యానర్స్ ఉండవు.
తీయకపోతే అధ్యక్ష?
మధ్యాహ్నం వరకు ఉండండి, మధ్యాహ్నం నుంచి తీపిస్తా చేస్తాను.
అధ్యక్ష, మీకు మన కమిషనర్ మేడం గారికి టీపీఓ గారికి తెలియజేయడం ఏమనగా, ఇది ప్రజా సమస్యనే అధ్యక్ష. ఈ రోజు జరిగిండేది ఇది మనం ఏదో ఒక పార్టీకి సంబంధించిండేది కాదు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు అనేవి దానికి ఒక సోషల్ మీడియా ఉంది, తర్వాత మీడియా ఉంది, న్యూస్ పేపర్లు ఉన్నాయి. వీటి పరంగా మనం రోజు మాట్లాడుతున్నాం అధ్యక్ష. కానీ కొత్త పందాకి తెరదీసినారు అధ్యక్ష ఈ బ్యానర్లు అనేవి. రేపు పొద్దున నేను ఇంకోటి గురించి కడతాను, ఇంకోటి నా గురించి కడతాడు అధ్యక్ష. ఇది పద్ధతి కాదు కదా అధ్యక్ష. దీని మీద మనం కొన్ని నియమాలు పెట్టుకున్న అధ్యక్ష. ఏదైనా కానీ ఇప్పటి నుంచి స్ట్రిక్ట్ గా బ్యానర్ కట్టాలంటే మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొని మున్సిపల్ అధికారులు కూడా దాన్ని స్క్రూటినీ చేసి బ్యానర్ కరెక్టా కాదా అని చెప్పేసి దాన్ని పెడితే బాగుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. దాని ప్రకారం ఆదేశాలు కూడా జారీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం మేడం.
ఇది ఖచ్చితంగా రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేసేటట్లే చూస్తాం మేడం.
ఇంతకు ముందు కూడా అలాగే చెప్పిండేది.
వితౌట్ మన పర్మిషన్ నైట్కి నైట్ కట్టేస్తున్నారు మేడం ఇక్కడ. సో ఇప్పటి నుంచి అలాంటి జరగకుండా పర్మిషన్ లేనివి కూడా తీసేస్తాము.
పర్మిషన్ లేకుండా ఏది కన్నా తొలగించేయండి దాన్ని.
సరే.
పర్మిషన్ ఉంటే అది కరెక్ట్గా ఉంటే పెట్టండి.
Yes madam.